Welcome to Udyoga Nestham channel. నమస్కారం మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన రెండు ముఖ్యమైన అప్డేట్స్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఒకవైపు రాష్ట్రంలో పెండింగ్ సమస్యలపై టీఎన్జీవో గలమెత్తగా, మరోవైపు కేంద్ర ఉద్యోగులకు హోలీ కానుకగా డీఏ పెంపు వార్తలు వినిపిస్తున్నాయి. రాష్ట్రాంశానికి వస్తే హైదరాబాద్లో టీఎన్జీవో కేంద్ర సంఘం ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేసింది. పీఆర్సీ అమలు, డీఏ బకాయిలు, హెల్త్ కార్డులు, పెండింగ్ బిల్లులు వంటి కీలక అంశాలపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని కోరింది. సంఘం నేతలు సిఎస్ రామకృష్ణారావు గారును సచివాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించారు. టీఎన్జీవో అధ్యక్షుడు మారం జగదీశ్వర్ గారు, ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుసేన్ సి మొజిబ్ గారు, అసోసియేటెడ్ అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు గారు, కోశాధికారి ముత్యాల సత్యనారాయణ గౌడ్ గారు, సిటీ అధ్యక్షుడు కస్తూరి శ్రీకాంత్ గారు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పీఆర్సీ, డీఏలు బిల్లుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సంఘం స్పష్టం చేసింది. ఆలస్యం చేస్తే ఉద్యమాలకు సిద్ధమవుతామని కూడా హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ అంశానికి వస్తే కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు హోలీ కానుకగా డీఏ పెంపు జరిగే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం డీఏ యాభై ఎనిమిది శాతం ఉండగా మరో రెండు శాతం పెంపు జరిగితే అరవై శాతానికి చేరే అవకాశం ఉంది. ఈ పెంపు జనవరి నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అంచనా. అలా అయితే జనవరి నుంచి పెరిగిన మొత్తానికి సంబంధించిన ఏరియర్స్ కూడా రావచ్చు. గతంలో రెండు వేల సంవత్సరంలో కేవలం ఒక శాతం పెంపు మాత్రమే జరిగింది. అలాగే రెండు వేల ఏడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా రెండు శాతం పెంపే నమోదైంది. ఈసారి కూడా రెండు శాతం పెంపు ఉంటే అది చరిత్రలో రెండో అత్యల్ప పెంపుగా నిలుస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఎనిమిదో వేతన సంఘం ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టు చర్చ జరుగుతోంది. ఇది అమల్లోకి వస్తే కేంద్ర ఉద్యోగుల జీతాల్లో కూడా మార్పులు రావచ్చు. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రభుత్వం నుంచి గెజిటెడ్ ఆర్డర్స్ వచ్చిన తర్వాతే పూర్తి స్పష్టత వస్తుంది. చూస్తే రాష్ట్రంలో పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం టీఎన్జీవో గట్టిగా డిమాండ్ చేస్తుండగా కేంద్రంలో డీఏ పెంపు వార్తలు ఉద్యోగుల్లో ఆసక్తి కలిగిస్తున్నాయి. ఇలాంటి తాజా ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఉద్యోగ నేస్తం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.